రెడీయా? మార్నింగ్ 6 o'clock వచ్చా. వచ్చిన తర్వాత రెడీ అయిన తర్వాత 9 o'clockకి ఇక్కడ నుంచి ఉంటే పంబ దగ్గర నుంచి గణపతి మెట్ల దగ్గరికి వెళ్ళడానికి 3 అవర్స్ పట్టింది. 3 అవర్స్ పట్టిన తర్వాత ఏం అనౌన్స్మెంట్ ఇచ్చారంటే 11 o'clockకి క్లోజ్, 5 o'clockకి ఓపెన్ అంట. అది జరిగింది. ఇప్పుడున్న సాములందరూ ఏమైపోవాలి? ఒక్క ఫెసిలిటీ కరెక్ట్ లేదు. పేషెంట్లు ఉన్నారు స్వామి, ఎస్పీతో మాట్లాడి పేషెంట్లు ఉన్నారు పంపించండి అంటే నేను కూడా పేషెంటే, నేను పంపించాను అన్నాడు. వాటర్ బాటిల్ ఇస్తే ఎక్కడ వాటర్ లేవు. ఇక్కడి నుంచి అక్కడ దాకా ఒక్క వాటర్ బాటిల్ లేదు. మీరు చెక్ చేసుకోవచ్చు కావాలంటే. ఇది సెంట్రల్ గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్ చేసుకుంటేనే బాగుంటుంది. ఈ స్టేట్ గవర్నమెంట్ అయితే వేస్ట్. 5 o'clock దాకా చిన్న పిల్లలు ఉన్నారు. ఆయన ఎండ షెడ్లో నుంచి ఆయన కూర్చోబెట్టారు. వాళ్ళకి వాటర్ ఎవరు ఇస్తారు? ఒక వాటర్ బాటిల్ కొనుక్కుంటా కూడా వాటర్ బాటిల్ లేదు. స్ప్రైట్ బాటిల్ ఉంది, లేకపోతే మజా బాటిల్ ఉంది, ఆ బాటిల్ ఉంది. ఉన్నోళ్ళు కొనుక్కుంటారు, లేని వాళ్ళు ఏం చేస్తారు? ఏ ఫెసిలిటీ సరిగ్గా లేదు. నేను డైరెక్ట్గా వెళ్ళి ఎస్పీతో మాట్లాడా, నేను పేషెంట్ని సార్, నా దగ్గర ట్యాబ్లెట్స్ ఉన్నాయి, ట్యాబ్లెట్స్ వాడాలి, నేను దర్శనం చేసుకొని వచ్చేసి నేను ప్రసాదం తీసుకొని వచ్చేస్తానంటే నేను కూడా పేషెంటే, ఆయన ఎస్పీ మాట్లాడుతున్నాను, ఆయన పేరు నాకు తెలియదు. ఇక్కడ మాత్రం చాలా టూ మచ్ ఉంది. ఈ సెంట్రల్ గవర్నమెంట్ ఏమన్నా హ్యాండ్ ఓవర్ చేసుకుంటేనే అవుతుంది, లేకపోతే అవ్వదు. మీరు అక్కడికి వెళ్ళి చూడండి కావాలంటే ఎంత ఇబ్బంది పడుతున్నారు జనాలు అక్కడ. వాటర్ ఫెసిలిటీ లేదు, ఎంత ఎండ ఉంది అది.